హైదరాబాద్లోని తుమ్మిడి చెరువులో సినీ నటుడు నాగార్జున అక్రమంగా నిర్మించిన ఎన్ కన్వెన్షన్ శనివారం తెల్లవారుజాము నుండి కూల్చివేతలు మొదలయ్యాయి. హైదరాబాద్ హైడ్రాధికారిగా రంగనాథ నియామకం తర్వాత చెరువులు కాపాడే కార్యక్రమంలో భాగంగా అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ అధికారులు వచ్చిన తర్వాత ఇలాంటి హంగామా చేసి నాగార్జున గోడను కాస్త కూలగొట్టి ఆ తర్వాత కలిసిపోయారు. అలా 10 ఏళ్ల కాలం గడిచిపోయింది. టీఆర్ఎస్ అధినేతలంతా నాగార్జునకు దోస్తులయ్యారు. కానీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత కూల్చివేతలు మొదలయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్ గా అక్రమ నిర్మాణాల పట్ల దృష్టి సారించడంతో పాటు హైడ్రాని ఏర్పాటు చేశారు. దీనికి రంగనాథన్ను నియమించింది. విదితమే, ఈసారి మాత్రం నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చక తప్పలేదు. నాగార్జున తండ్రి నాగేశ్వరరావు హైదరాబాద్లో పెద్ద ఎత్తున భూములను అప్పట్లోనే ప్రభుత్వం నుండి పొందారు. అలా పెద్ద ఎత్తున భూములను కలిగి ఉన్న నాగార్జున కుటుంబం 3 ఎకరాల చెరువులో నిర్మించిన ఎన్ కన్వెన్షన్ హైడ్రా దెబ్బతో కుదించుకపోనున్నది. ఎన్ కన్వెన్షన్ సెంటర్ పై కొద్ది రోజుల క్రితం హైడ్రాకు ఫిర్యాదు అందింది. తుమ్మిడి చెరువును ఆక్రమించి 3 ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నాగార్జున నిర్మించారని ఫిర్యాదు వచ్చింది. దీంతో విచారణ నిర్వహించిన అధికారులు అది ఆక్రమిత స్థలంగా తేల్చుకుని పక్కా ఆధారాలతో శనివారం తెల్లవారుజామున నుంచే కూల్చివేతకు ఉపక్రమించారు. కొద్ది రోజుల క్రితమే హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథన్ అక్రమ నిర్మాణాలపై కీలక ప్రకటన చేశారు. చెరువులను కబ్జా చేసి అక్రమంగా నిర్మించిన భవనాలన్నీ కూల్చివేస్తామని చెప్పారు. దీంతో మాదాపూర్లోని తమ్మిడి చెరువును కబ్జా చేసి 3.5 ఎకరాల స్థలంలో ఎన్ కన్వెన్షన్ నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదు అందింది. దీంతో ఇవాళ ఉదయమే ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు అధికారులు పూనుకున్నారు. ఒకప్పుడు హైదరాబాద్ నగరం చెరువులతో నిండి ఉండేది. కానీ సిటీ అభివృద్ధి పేరుతో నగరంలోని అనేక చెరువులు కబ్జాలకు గురయ్యాయి. ఈ క్రమంలోనే 44 ఏళ్లలో అంటే 1979 నుండి 2023 వరకు నగర పరిధిలోని చెరువుల స్థితిపై నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఓ నివేదిక రూపొందించింది. శాటిలైట్ చిత్రాల ఆధారంగా 56 చెరువులకు సంబంధించిన వివరాలను హైడ్రాకు Hyderabad Disaster Response Asset Protection Agency అందజేసింది. వాస్తవ విస్తీర్ణం, ప్రస్తుత విస్తీర్ణంతో కూడిన సమాచారాన్ని ఇచ్చింది. దీని ఆధారంగా కబ్జాలపై హైడ్రా కొరడా జులిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఎన్ కన్వెన్షన్ పై చర్యలకు దిగింది. జన్వాడలోని కేటీఆర్ ఫామ్ హౌస్ ను కూల్చివేస్తారంటూ వార్తలొచ్చాయి. కోర్టుకు వెళ్లడంతో జువ్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతకు ప్రక్రియ నిలిచిపోయింది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.